హాయ్, హలో, నమస్తే బ్యూటిఫుల్ పీపుల్, అందరూ బాగున్నారా? Welcome back to our channel. ఈ కథ పూర్తిగా కల్పితం. శ్వాస part 1, story of a girl. ఇది ఓ అమ్మాయి కథ. ఇక స్టోరీలోకి వెళ్దామా? ఒక అమ్మాయి అలా వర్షంలో బస్ స్టాప్ దగ్గర బస్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రోడ్డుకి అటుపక్క తడిచిపోయి వణికిపోతున్న ఒక పిల్లాడు. అతన్ని చూసి ఆ అమ్మాయి ఆమె చేతుల్లో ఉన్న యాప్రాన్ని తనకి ఇవ్వాలని రోడ్ క్రాస్ చేసి వెళ్ళి ఆ పిల్లాడికి యాప్రాన్ కప్పుతుంది. ఆ తర్వాత వెనక్కి తిరగకుండా ఆ పిల్లాడికి బాయ్ చెప్తూ వస్తుంటే సడన్గా ఒక బస్ తనని గుద్దేస్తుంది. ఆ వర్షంలో రోడ్డు మీద మొత్తం రక్తంతో పడిపోయి ఉంటుంది. అంబులెన్స్ వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్తుంది ఆ అమ్మాయిని. హాస్పిటల్కి వెళ్ళాక ఐసీయూలోకి తీసుకెళ్తారు. కాసేపు ఆపరేషన్ తర్వాత డాక్టర్స్ బయటకు వస్తారు. ఒక డాక్టర్, ఇప్పుడు ఏం చేద్దాం డాక్టర్, అమ్మాయి శ్వాస కూడా తీసుకోవట్లేదు, కానీ హార్ట్ బీట్ ఉంది. ఆ డాక్టర్ అప్పుడు ఆ డోర్ గ్లాస్ నుంచి అమ్మాయిని జాలితో చూస్తాడు. గతంలోకి వెళ్తే 1 మంత్ బ్యాక్ అదే బస్ స్టాప్ దగ్గర సాడ్గా అలా బెంచ్ పై కూర్చొని ఉంటుంది ఆ అమ్మాయి. ఆపోజిట్ సైడ్ నుంచి ఒక బస్సు వస్తుంది. దాంట్లో నుంచి ఒక అబ్బాయి అమ్మాయిని చూస్తాడు. బస్ కదులుతుంటే వెంటనే ఆ బస్సు ఆపి దిగిపోయి అమ్మాయి వైపు నడుచుకుంటూ వెళ్తాడు. ఆ అమ్మాయి అబ్బాయిని చూసి నవ్వుతుంది. ఎందుకంటే ఆ అబ్బాయి జోకర్ వేషంలో ఉంటాడు. ఆ అబ్బాయి అమ్మాయి దగ్గరికి వెళ్ళి ప్రపోజ్ చేస్తాడు. అప్పుడు ఆ అమ్మాయి నవ్వుతూ సో ఫన్నీ అని చెప్పి బస్ ఎక్కి వెళ్ళిపోతుంది. ఒకరోజు ఆ అమ్మాయి కాలేజ్ అయిపోయాక ఈవినింగ్ ఇంటికి వెళ్తుంది. వెళ్ళే దారిలో ఒక పార్క్ ఉంటుంది. ఆ పార్క్ బయట నుంచి పార్క్లోకి చూస్తూ వెళ్తుంది. అప్పుడు ఆ జోకర్ అబ్బాయి తన చేష్టలతో చుట్టూ ఉన్న పిల్లల్ని నవ్విస్తూ ఉంటాడు. అది చూస్తూ ఈ అమ్మాయి కూడా నవ్వుతుంది. ఆ అబ్బాయి అమ్మాయిని చూస్తాడు, కానీ పట్టించుకోడు. ఏంటబ్బా పట్టించుకోవట్లేదు అని ఆ అబ్బాయి ఆ అమ్మాయి ఓయ్ అని పిలుస్తుంది. ఆ అబ్బాయి అమ్మాయి వైపు చూస్తాడు. ఆ అమ్మాయి హాయ్ చెప్తుంది. ఆ అబ్బాయి చేయి ఊపుతాడు.
ఆ అబ్బాయి జోకర్ మాస్క్ తీసేస్తూ అమ్మాయి దగ్గరికి వస్తాడు. అబ్బాయి, ఏంటండి గుర్తుపట్టారా? నన్ను మర్చిపోతారు అనుకున్నా. అమ్మాయి, ఆ రోజు ప్రపోజ్ చేశారు, అటే వెళ్ళిపోయారు, మళ్ళీ కనపడలేదు. అబ్బాయి, ఓ అదా, అంటే ఆ రోజు మీరు అలా ఉండటం చూసి మిమ్మల్ని నవ్విద్దామని అలా అన్నాను. అమ్మాయి, అవునా, అలా అయితే ఓకే. ఇంకా నేను నిజమేమో అనుకుని చాలా టెన్షన్ పడిపోయాను. అవును, మీరేం చేస్తుంటారు? అబ్బాయి, ఏమో. అమ్మాయి, ఏమో అంటే ఏంటి? అబ్బాయి, ఇది అది అని ఏమీ లేదు అంటే మనసుకి ఏం చేయాలనిపిస్తే అది చేయడం అంతే. అమ్మాయి, అవునా, ఎందుకలా? అబ్బాయి, కొంచెం కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా? అమ్మాయి, వామ్మో నేను రాను, ఎవరైనా చూస్తే? అబ్బాయి, కాఫీ షాప్కి కాఫీ తాగడానికి వస్తారు కానీ మిమ్మల్ని చూడడానికి ఏం రారండి. Thank you all. Thank you Manu for this story. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Once again thank you for watching. Bye guys.